అర్జున్ ప్రసాద్ హాల్లో నిలబడి రే గౌతమ్ గౌతమ్ అని ఆనందంగా గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఏంటి నానా అని గౌతమ్ వచ్చి అడగ్గా, అరే నీ project All India Medical Association approval ఇచ్చిందిరా, రేపు సెమినార్కి రమ్మని ఇన్విటేషన్ వచ్చింది అని అర్జున్ ప్రసాద్ ఆనందంగా చెప్తూ ఉండగా గౌతమ్ సంతోషపడతాడు. అహల్య కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సెమినార్కి వెళ్ళడానికి రెడీ అవుతాడు గౌతమ్. మరోవైపు గౌతమ్ ప్రాజెక్ట్ అప్రూవ్ అయినందుకు, సెమినార్కి రమ్మని ఇన్విటేషన్ వచ్చినందుకు అతిథి కూడా అంతే సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. అప్పుడు యామిని, వాడి ప్రాజెక్ట్ ఓకే అయితే నీకేంటే ఆనందం అని అడుగుతూ ఉండగా, ఆ ప్రాజెక్టుపై ఇద్దరం కలిసి వర్క్ చేశాం అమ్మా అని అంటూ ఉంటుంది అతిథి. కానీ యామిని విసుక్కుంటుంది. హడావుడిగా లేచి నేను బ్యాగ్ సర్దుకోవాలి అని అంటూ ఉండగా, ఎందుకే అంటుంది యామిని. సెమినార్కి వెళ్ళడానికి మామ్ అని అంటూ ఒక బ్యాగ్ని సర్దుకుంటూ ఉంటుంది. ఇక ఒక డ్రెస్ని పట్టుకొని అతిథి చాలా ఆనందంగా ఫీల్ అవుతూ, ఈ డ్రెస్ అంటే గౌతమ్కి చాలా ఇష్టం, రేపు సెమినార్లో నేను ఇదే డ్రెస్ వేసుకుంటాను అని అతిథి అనుకుంటూ ఉంటుంది. ఇక గౌతమ్ కన్నా ముందే సెమినార్ హాల్కి చేరుకుంటుంది అతిథి. గౌతమ్ని ఇన్వైట్ చేయడానికి మంచిగా ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది, ఘనంగా ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. వచ్చే దారిలో రోజ్ పెటల్స్తో డెకరేట్ చేయిస్తూ ఉంటుంది తన లవ్ని ఎక్స్ప్రెస్ చేయించడానికి. హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది అతిథి. అప్పుడే గౌతమ్ జీప్ వచ్చి ఆగుతుంది. గౌతమ్ కిందికి దిగగానే గౌతమ్ని చూసి అతిథి షాక్ అవుతుంది. ఎందుకు అతిథి ఎందుకు షాక్ అయింది? గౌతమ్ తనతో పాటు అహల్యని కూడా తీసుకొచ్చాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.